నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారం. ఇప్పుడు కూటమి అధినేత చంద్రబాబు నాయుడు గారు, తర్వాత నారా లోకేష్ గారు ఇరువురు కూడా కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో అంటే ఎమ్మెల్యేలు, మినిస్టర్లు వీళ్ళ మీద ఆగ్రహంతో ఉన్నట్టు ప్రస్తుతం తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో 48 మంది ఎమ్మెల్యేలకి నోటీసులు ఇవ్వడం అనేది కూడా జరిగిందంట. సో దేనికి ఈ నోటీసులు, అసలు ఆ 48 మంది ఎవరు, ఎందుకు ఇదంతా జరిగింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈరోజు దీని గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, టీడీపీలో 48 మంది ఎమ్మెల్యేలకి నోటీసులు ఇచ్చారంట ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ నోటీసులు ఎందుకు ఇచ్చారు, అసలు ఆ 48 మంది చేసిన మిస్టేక్ ఏంటి?
అంటే ఇప్పుడు సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ, మరి వాళ్ళు వచ్చినటువంటి చెక్కులు పంపిణీ చేయకపోవటం, లేకపోతే పింఛన్ల పంపిణీలో పాల్గొనకపోవడం. ముఖ్యమంత్రి స్వయంగా ఆయన 16 నెలలుగా ఆయనే పేదవాడి ఇంటికి వచ్చి పింఛన్ల పంపిణీ చేస్తున్నారు.
అవును.
వీళ్ళకేంటి నామోషి? అంటే వీళ్ళెందుకని పింఛన్ల పంపిణీలో పాల్గొనడం లేదు? అంటే ఏంటి, ఎమ్మెల్యే అంటే ఏమన్నా సామంత రాజు అనుకుంటున్నారా? అధికారం వీళ్ళకు కూడా తలకెక్కిందా? ఇప్పుడు అధికారం తలకెక్కితే ఏం జరుగుద్దో కళ్ళ ముందే కనపడుతోంది. మీ పక్కనే మరి ప్యాలెస్ లోనే పరిమితమైన వ్యక్తుల పరిస్థితి ఏమైంది? జగన్మోహన్ రెడ్డి మీ కళ్ళ ముందు ఒక ఉదాహరణ.
అవును.
ఇది అప్పుడు మరి గాల్లో తిరిగాడు అధికారం ఉన్నప్పుడు, హెలికాప్టర్లో వెళ్ళాడు, స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళాడు.
అవును.
ఇప్పుడు ఏం చేశాడు? ఇప్పుడు ఎక్కడ తిరిగాడు? ఇప్పుడు పొలంలో దిగాడా లేదా?
దిగారు.
అంటే గాల్లో మేడలు కట్టదు, ఏది నేల మీదే ఉండండి, నేల విడిచి సాము చేయొద్దు అనమాట. ఇప్పుడు మీరు నేల విడిచి సాము చేస్తే ఏం జరిగిందో మీ కళ్ళ ముందు వైసీపీ 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అప్పుడు, ఇప్పుడు 11 మంది అయ్యారు. అది తెలుసుకోవాలి కదా. ఇప్పుడు ముఖ్యమంత్రి నిన్న కూడా వెళ్ళారు కదా లండన్ పర్యటనకు వెళ్ళబోయే ముందు. ఆయన ఏంటి, ఆయన ఎక్కడో ఒక హార్మోనియం కళాకారుడి ఇంటికి వెళ్ళాడు. అక్కడ కళాకారుడు పింఛన్ ఇచ్చాడు. అతనితో ఏది నాకేదో ఈ పాట ఇష్టం, ఈ పాట పాడు అను అతనితో పాడించుకున్నాడు. లేదు ఏదో ఒక దీనికి వెళ్ళాడు, ఏంటి ఎవరో దోశలు వేయట హోటల్ లాంటిది
అవును.
అడిగాడు, ఏమ్మా ఏం వేస్తున్నావు ఏంటి, మరి ఆయిల్ ఎక్కువ వేస్తున్నావా, కొంచెం ఆయిల్ తగ్గించు, సాల్ట్ తగ్గించు. కాదండే వాళ్ళే వేయమంటున్నారు, కొంతమంది వేయమంటున్నారు, కొంతమంది వద్దంటున్నారు, నువ్వు కూడా కొంచెం వాళ్ళ ఆరోగ్యం పట్టించుకోవాలి కదా అంటూ ఈయనే ఒక దోశ వేసినట్టున్నాడు.
అవును సార్. అవును, టీ పెట్టించడం.
తనే దోశ వేసి వాళ్ళని తినమన్నట్టున్నాడు. అంటే మరి మేడం భువనేశ్వరికి ఈయన ఏనాడు దోశలు వేసి పెట్టున్నాడు.
అవును సార్.
ఆమెతో గడపటమే తక్కువ కదా సమయం. ఏదో మొన్న లండన్ అవార్డు కోసం వెళ్ళినట్టున్నాడు.
అదే.
భారీ అంటే ఇప్పుడు ఒకటి, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఆయన ఎలా పేదలతో కనెక్ట్ అవుతున్నాడు, ప్రజల దగ్గరికి వెళ్తున్నాడు, 4.0 అసలు ఎంత వినూత్నంగా నడుపుతున్నాడు.
అదే.
ఇప్పటికి ఇది నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రి కావడం. ఇప్పుడు ఆయన 9 సార్లు ఎమ్మెల్యే గెలిచాడమ్మా.
అవును సార్.
మీరు మళ్ళా ఎన్నికల్లో పోటీ చేద్దాం అనుకుంటున్నారా వద్దనుకుంటున్నారా? ఇప్పుడు ఈ 48 మంది ఎమ్మెల్యేలు, లేకపోతే ఈ కొలికపూడి శ్రీనివాసరావు, ఈ కేశినేని శివనాథ్, ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా. అంటే మొన్న కూడా చాలా సీరియస్ అయ్యారు. ఏది, మీరు యువత, కొత్త వాళ్ళు బాగా పనిచేస్తారు అని మిమ్మల్ని ప్రోత్సహిద్దామని నేను టికెట్లు ఇవ్వటమే నేను చేసిన తప్ప. ఆయన మొన్న ఆయన అనుకుంటున్నటువంటి మాటలు ఏది చంద్రబాబు, ఇప్పుడు ఒకటి ఇవన్నీ మీరు గుణపాఠాలుగా తీసుకోవాలి.
అదే.
ఇంకెంతైంది సమయం? కేవలం ఏడాదిన్నరే, ఇంకా 3 ఏళ్ల సమయం ఉందన్నమాట. ఇప్పుడు CMRF చెక్కులు పంపిణీ ఉంది.
అదే సార్.
ఇప్పుడు మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవ్వండి ఆ చెక్కు చక్కగా. ముఖ్యమంత్రి ఇంటికి వచ్చినప్పుడు నువ్వు లబ్ధిదారు ఇంటికి వెళ్ళి చెక్ ఇస్తే ఎంత సంతోషం. ఇప్పుడు రెప్లికేట్ చేయాలి కదా, సీఎంని మీరు అక్కడ రెప్లికేట్ చేయాలి కదా. ఇప్పుడు మీరు సామంతరాజులు కాదు, మీరు నంబర్ 1 కూలీలు. ముఖ్యమంత్రే చెప్తున్నాడు చంద్రబాబు, నేనేంటి కూలీ నంబర్ 1 అంటున్నాడు. ఆయన రాష్ట్రానికి కూలీ నంబర్ 1 అయితే ఈ ఎమ్మెల్యే నియోజకవర్గానికి కూలీ నంబర్ 1. నువ్వు సామంతరాజువి కాదనమాట. వాళ్ళ దయా దాక్షిణ్యాలతో ఓటేస్తే గెలిచారు మీరు. రేపొద్దునైనా అతను రాడు నీ దగ్గరికి, నువ్వే అతని ఇంటికి వెళ్ళి ఓటు అడుక్కోవాలి. అతను దానం చేస్తాడు, నీకు భిక్ష వేస్తాడు. ఓటు అనే భిక్ష అతను వేస్తాడు అనమాట. అంటే అతనే దేవుడు. ఎవరు? అందుకు కాదా ఎన్టీ రామారావు చెప్పింది, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని. ఆ ఒక్క పదంలో ఎంత సందేశం ఉంది. అంటే దేవుణ్ణే ధిక్కరిస్తారా? ఏం జరుగుద్ది? దేవుణ్ణి ధిక్కరిస్తే ఏం జరుగుద్ది? ఇంట్లో కూర్చోవాలి.
అదే సార్.
ఇప్పుడు ధిక్కరించిన జగన్మోహన్ రెడ్డి ఏమయ్యాడు? 151 మంది ఎమ్మెల్యేలు ఏమయ్యారు? ఇప్పుడు CMRF అనేది యాక్చువల్గా అది చంద్రబాబు పెట్టిన స్కీమ్. అదేంటి, ఉమ్మడి రాష్ట్రం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే cm relief fund అని పెట్టి, ఇప్పుడు వైద్యం చేయించుకోలేని పేదలు ఉంటారు. ఇవాళ వైద్యం చాలా ఖరీదైపోయింది. క్యాన్సర్ వైద్యం అని కావచ్చు, లేకపోతే ఏదైనా చాలా పెద్ద డిసీజులు ఏదో వచ్చినా, ఆపరేషన్లు వచ్చినా, 10 లక్షలు, 20 లక్షలు, 19 లక్షలు ఇలా ఖర్చు అయిపోతున్నాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏంటి సిఎంఆర్ఎఫ్ని అప్రోచ్ అవుతారు. ఇంత జరిగిందంటే మాకు ఇంత వైద్యానికి అయ్యింది అని ఆ బిల్లులు అవన్నీ ప్రొడ్యూస్ చేస్తే ప్రభుత్వం ఏదో సహాయం చేస్తుంది. మొత్తం ఇవ్వలేదు, ఎంతో కొంత 4 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు. ఆ చెక్కులు ఇవ్వడానికి వీళ్ళకి టైం లేదా? ఏం జరుగుద్ది? ఆ చెక్కు బౌన్స్ అయిపోవాలి. సకాలంలో దాఖలు చేయకపోతే మళ్ళా ఆ చెక్కులు తీసుకెళ్ళాలి, మళ్ళా ఇంకో తేదీతో మార్చుకోవాలి, లేదు వదిలేయాలి. అంటే ఇప్పుడు పింఛన్ల పంపిణీ ఏమి, మీరు పింఛన్ల పంపిణీలో పాల్గొంటే మీకు వచ్చిన నామోషి ఏంటి? ఈ పని కన్నా ఎమ్మెల్యేకి ఎక్కువైన పనులు ఏమున్నాయి? 48 మందికి నోటీసులు ఇచ్చారంటే అదే చెప్తున్నాను. ఏంటి, ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు ఒక 82 మంది ఉన్నారంట ఈ అసెంబ్లీలో.
అదే.
ఫస్ట్ టైం మంత్రులు ఒక 17 మంది ఉన్నారు. ఇంత గొప్ప అవకాశం మీకు ఎందుకు దక్కింది? ఎందుకు ఇచ్చారు? దాన్ని సద్వినియోగం చేసుకోవాలి కదా. ఇప్పుడు బుచ్చయ్య చౌదరి ఆయన ఏంటి, 7 సార్లు ఎమ్మెల్యే గెలిచాడు. అయ్యన్న పాత్రుడు 6 సార్లు ఎమ్మెల్యే గెలిచాడు.
అవును సార్.
అంటే మీరు దీంతో సరిపెట్టుకుంటారా? ఇంకా షేడ్ అవుట్ అవుతారా? డిసైడ్ చేసుకోవాలన్నమాట. ఏది ఇవాళ ఇది ఒక లెసన్ అమ్మా. ఇప్పుడు స్కూల్కి వెళ్ళని పిల్లల్ని ఏం చేయాలి? ఆకతాయి పిల్లల్ని ఏం చేస్తాడు పంతులు గారు? బెత్తం చులిపిస్తారు. ఇప్పుడు ఇది అదేనా? ఏది ఇప్పుడు తెలుగుదేశం మాస్టారు బెత్తం తీశాడా? మనకు అదే కనపడుతోంది. ఆ కొలికపూడి శ్రీనివాసరావు లేకపోతే కేశినేని శివనాథ్, ఆ గోల, పరస్పర ఆరోపణలు, పార్టీకి ఎంత చెడ్డ పేరమ్మా. అంటే కలిసి ప్రయాణించాల్సిన వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంటే మీరు కాదు నష్టపోయేది. జరిగే నష్టం కొలికపూడికి కాదు, కేశినేని శివనాథ్కి కాదు. జరిగే నష్టం ఎవరికి? తెలుగుదేశం పార్టీకి.
అవును.
తెలుగుదేశం పార్టీకి నష్టం జరిగిందంటే ఎవరికి నష్టం? రాష్ట్రానికి నష్టం. మళ్ళా జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడు అనుకో, ఏం జరుగుద్ది?
అది అందరికీ తెలుసు. అవును.
మొత్తం ఈ పరిశ్రమలన్నీ పరారా. ఇప్పుడు ఈ పెట్టుబడులన్నీ మళ్ళీ వెనకపోతాయా? గూగుల్ డేటా సెంటర్ లేకపోతే టీసీఎస్, ఇప్పుడు వస్తున్న ఈ మైక్రో కంప్యూటర్ ఇవన్నీ ఉన్నాయి కదా, మైక్రోసాఫ్ట్, క్వాంటమ్ వ్యాలీ, పాడు పెడతామేగా.
అవును.
అవసరమా ఆ పరిస్థితి? మొన్న 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నరకం చూశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు నరకం చూశారు, కార్యకర్తలు నరకం చూశారు, ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు నరకం చూశారే.
అవును.
అతను మళ్ళా నేను వస్తా అంటున్నాడు.
జగన్మోహన్ రెడ్డికి అదేనమ్మా నమ్మకం. ఏంటి, జనం మీద నమ్మకం లేదు. జనం ఎటు ఓట్లేరని ఆయనకి తెలుసు. ఆయనకి నమ్మకం ఎవరి మీద? వీళ్ళ మీద. ఈ సన్నాసులే ఏదో ఒక తప్పుడు పనులు చేసి వాళ్ళ అధికారం నా చేతిలో పెడతారు, వీళ్ళకు చుక్కలు చూపిస్తా. ఈసారి జగన్ సీఎం అయితే అంతు తేలుస్తాడు. ఇది మామూలుగా ఉండదు అనమాట.
అదే సార్.
అంటే తస్మాత్ జాగ్రత్త, ఇవాళ ఏది అప్రమత్తంగా ఉండండి.
రైట్.
ఇప్పుడు సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ ఎన్ని మాటలు ఎన్ని హెచ్చరికలు చేశారమ్మా. మద్యం జోలికి వెళ్ళొద్దు, ఇసుకలో ఏలు పెట్టద్దు. అంటే మద్యం జోలికి వెళ్తే షాక్, ఇసుకలో ఏలు పెడితే high power shock, high voltage shock ఉంటుంది అనమాట. మద్యం వ్యాపారం చేస్తే మానేసుకోండి అని నిన్న కూడా చెప్పారు. మొన్న కూడా ఏది చంద్రబాబు ఏమని, మతపరమైన విషయాలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి.
అవును సార్.
మొన్న ఆయన ఎవరు మడకశిర ఎంఎస్ రాజు ఏదో పొరపాటున ఏదో భగవద్గీత అనేదో అన్నట్టున్నాడు.
అవును సార్.
ఆయన ఏంటి, అంబేద్కర్ని పొగుడుదామని, రాజ్యాంగం యొక్క గొప్పదనం చెబుదామని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అందరూ అమలు చేద్దామనే ఉద్దేశంతో మాట్లాడాడు.
అవును సార్.
ఏమని, భగవద్గీత మనల్ని బాగు చేయదు, బైబిల్ మనల్ని బాగు చేయదు, ఖురాన్ మనల్ని బాగు చేయదు, అంబేద్కర్ రాజ్యాంగం ఒకటే బడుగుల బతుకుల్ని బాగు చేసేది అన్నాడు.
అవును సార్.
ఇదే కదా సెంటెన్స్ అతను వాడింది.
అవును.
పాపం ఒక రకంగా చూస్తే అతను వాడిందంటూ ఏముంది అనుకోవచ్చు, కానీ ఏం చేశారు, ఆ బైబిల్ వదిలేశారు, ఖురాన్ వదిలేశారు, భగవద్గీతను పట్టుకున్నారు.
ఖురాన్ వదిలేశారు. అవును.
పట్టుకుని భగవద్గీత మన బతుకుల్ని మార్చదన్నాడు ఎంఎస్ రాజు, ఇతను టీటీడీ బోర్డు మెంబరా అంటూ చిలవలు పలవలు చేసి పారేశారు. అంటే నోరు ఎంత జాగ్రత్త పెట్టుకోవాలి, ఎంత అదుపులో పెట్టుకోవాలి, ఏది జిమ్మిక్స్ చేయకూడదు, అతి పోకూడదు.
ఓకే. రైట్.
వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళు నేర్చుకోవాల్సింది గుణపాఠాలు. ఇది నిత్యం జనంలో ఉండాలా. ఇది ఒక అవకాశం. సిఎంఆర్ఎఫ్ ఏది ఫండ్, ఆ చెక్కులు ఇవ్వటం అనేది వీళ్ళకు ఒక వేదిక. నువ్వు వెళ్తే నీతో పాటు మీడియా వస్తుంది, ఒక ఫోటో తీస్తారు, బ్రహ్మాండంగా నీకు ప్రచారం. పలానా ఊరు ఎమ్మెల్యే వచ్చాడు, అక్కడ ఆ గ్రామంలో ఇల్లు సందర్శించాడు, చెక్ ఇచ్చాడు అంటే అక్కడ ఏం జరుగుద్ది, వాళ్ళకి ఎంత సంతోషం, సంతృప్తి. నువ్వు ఆ రోడ్డు చూస్తావు, బాగాలేదనుకో మున్సిపాలిటీ వాళ్ళని పిలుస్తావు, అరుస్తావు, అక్కడ పారిశుద్ధ్యం చూస్తావు, శుభ్రం చేపిస్తారు.
అవును.
అంటే అతను రావటం వల్ల జరిగే మంచి అనమాట. ఇప్పుడు అదే కదా, ఇప్పుడు చంద్రబాబు ఇవాళ 16 మంది ఇళ్ళకి వెళ్ళాడు.
ఓకే.
16 నెలల్లో 16 మంది పేదల్ని ఇవాళ మరి వాళ్ళు ఇల్లు కట్టించారు, వాళ్ళకు ఉపాధి కల్పించారు, షాపులు పెట్టించారు, ఆటో కొనిచ్చాడు, ఉద్యోగం లేదంటే పిల్లాడికి ఉద్యోగం వేయించాడు.
అవును.
అంటే ఇలా కదా సేవ చేయాల్సింది, ఇది కదా ప్రజాసేవ అనేది.
అవును.
తెలీదా? తెలియదంటే అది వేరు.
అవును.
అహంకారమా? అహంభావం తలకెక్కితే దించు, <laughs> ఏది దించుతారనమాట. అహం తలకెక్కితే దించేది కూడా జనమే.
Right. Thank you so much sir.
నమస్తే.